స్టేటస్ని అనౌన్స్ చేయడం. ఇప్పటి వరకు టూరిజం స్టేటస్ లేదు. దానివల్ల టూరిజం దీని ప్రకారం ఈ స్టేటస్ అనౌన్స్ చేయడం ముందుకు రావడానికి కూడా కారణం ఏంటంటే మనం ఆ టూరిజం స్టేటస్ ఇవ్వడం, దాని ద్వారా పరిశ్రమలు జిఎస్టీ విషయంలో కానీ, పవర్ ఛార్జెస్ విషయంలో కానీ, లేదా మున్సిపల్ కార్పొరేషన్ వచ్చేటువంటి ఛార్జెస్ కానీ, వీటన్నింటిలో అదే రకమైన రాయితీలు ఇచ్చే విధంగా దీన్ని తయారు చేసాం. దాంతోపాటు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దీని టూరిజం పాలసీని కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదికి సంబంధించి ఒక టూరిజం కొత్తగా పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. ఈ పాలసీ ప్రకారం అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడం ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైనా సరే ఇవి యాంకర్ హబ్స్గా తయారవ్వాలి పర్యాటక కేంద్రాలు. ముఖ్యమైనటువంటి అంశం, ఒకరోజు సందర్శన కోసం వచ్చినటువంటి పర్యాటకుడు ఎవరైతే ఉన్నాడో అతను లేకపోతే ఆమె ఒకరోజు ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోతే దానివల్ల వారికి మొత్తం అన్ని చూసినటువంటి అనుభూతి ఉండదు, మనకు కూడా ఆదాయం రాదు. అందుకే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే ఒక రోజు కోసం వచ్చినటువంటి పర్యాటకులు ఒక రోజుకు పరిమితం కాకుండా మూడు నాలుగు రోజుల చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని చూసే విధంగా, విశాఖపట్నం తీసుకోండి, అక్కడ చూస్తే సింహాచలం ఉంది, అక్కడ సింహాచలం దర్శనం చేసుకుని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైతే ఉందో ఋషికొండ బీచ్, ఆ బీచ్ని చూడటం, అక్కడి నుంచి ముందుకు వెళ్ళి ఇంకా అరకు వ్యాలీ చూడటం, ఇలాగా ఒక నాలుగైదు రోజులు ట్రిప్గా పెట్టు.